Hi అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే మైదా పిండి అనేది అస్సలకి వాడకుండా గోధుమ పిండితోటే హెల్తీగా మైసూర్ బోండాలండి. ఒక్కసారి ప్రిపేర్ చేయండి, మీరు ఎప్పుడు చేసుకునే బోండాల కన్నా సూపర్ టేస్టీగా వస్తాయి. ప్రతిదీ కూడా చిన్న చిన్న చిట్కాలతోటి మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వెడల్పాటి బాండీని పెట్టుకోండి. బాండీలోకి రెండు కప్పుల గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఈ పిండి మొత్తాన్ని కూడా మనం రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. ఎందుకు గోధుమ పిండిని వేపుకుంటున్నామంటే మైసూరు బోండాలు వేశాక లోపల ఉన్న పిండి కూడా చక్కగా ఉడుకుతుందండి. ఇలా వేపటం వల్ల వెడల్పాటి బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. వేపిన తర్వాత రెండు స్పూన్ల బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక మూడు పచ్చిమిరపకాయలను వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ముందు పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా మంది మైసూర్ బోండాలు ఇష్టమైనా కూడా తినరు, ఎందుకంటే మైదా పిండి ఉంటుందని. ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక్క కప్పు లైట్గా పులిసిన పెరుగుని యాడ్ చేసుకోండి. లైట్గా పులిస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇన్ కేస్ మీ పెరుగు కనుక పులవకపోతే ఏం చేస్తారంటే ఒక అరచెక్క నిమ్మకాయ పిండుకోండి, సరిపోతుంది. ముందుగా నేను పొడి పిండిలో ఉప్పు వేసుకోవటం అలాగే సోడా ఉప్పు వేసుకోవటం మర్చిపోయానండి. అలాగే మీరు ఎప్పుడన్నా మర్చిపోయి ఉంటే ఒకటిన్నర స్పూను ఉప్పు, అలాగే ఒక అర స్పూన్ దాకా బేకింగ్ సోడా రెండింటినీ కూడా ఇలాగ కొంచెం నీళ్ళల్లోకి కలిపి వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల మనకి పిండి మొత్తానికి కూడా బాగా పడుతుంది. ఇదొక చిన్న చిట్కా అండి. చూడండి, ఇలాగా మనం పెరుగు వేసుకున్న తర్వాత కూడా కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకొని పిండిని మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలాగ కలిపిన పిండిని మూత పెట్టేసి ఖచ్చితంగా ఒక గంట పాటు వదిలేసేయండి. ఇలాగ వదిలేయటం వల్ల మనకి పిండి అంతా కూడా బాగా నానుతుంది. తడి చేతులతోటి పిండిని తీసేసి ఇలాగ చిన్న చిన్న ఉండలుగా వేసుకోండి. ఇలాగా చక్కగా అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా వేసుకుంటే బోండాలు చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇలాగా మనం రెండు వేళ్ల మధ్యలో నుంచి వేస్తే అన్ని బోండాలు కరెక్ట్ షేప్ వస్తాయి. అలా వేసుకోవటం గనక రాకపోతే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ చిన్న చిన్న ఉండలైనా వేసుకోవచ్చు. ఇలా వేసిన వెంటనే కదపకుండా రెండు నిమిషాలు ఆగిన తర్వాత మనం టర్న్ చేసుకుందాము. చూడండి, బోండాలన్నీ కూడా ఎంత మంచి కలర్ వచ్చినాయో, అలాగే ఎంత బాగా డబల్ సైజులో ఉబ్బినాయో. మనం ఎంత చిన్న బోండాలు వేసాము కానీ చూడండి సైజ్ అనేది ఎంత బాగా పెరిగిందో. ఇలాగా రెండు వైపులకి తిప్పుకుంటూ బోండాలు మొత్తాన్ని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా సెమీ ఫ్రై అయిన తర్వాత మనం ఒక పక్కకి తీసి పెట్టి మళ్ళీ వేసి గనక వేస్తే లోపల ఉన్న పిండి బాగా వేగుతుంది, అలాగే mysore bonda కూడా మంచి రంగు వస్తుందండి. ఈ వీడియో చూస్తే ఎవరైనా కూడా ఈజీగా మైసూర్ బోండాలు మైదా పిండి అనేది వాడకుండా చేసేయగలుగుతారు. ఇలాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఎక్కువగా ఉన్న నూనె మొత్తాన్ని తీసేసి వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, పిండి లోపల అంతా కూడా ఎంత బాగా కుక్ అయిందో. మైదా పిండితో చేసిన దానికన్నా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఇన్స్టెంట్ గా ఉండే చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాము. చట్నీ పొడి ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకి నెల రోజుల దాకా నిల్వ ఉంటుందండి. అప్పటికప్పుడు మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు చట్నీని. దానికోసమని వెడల్పాటి బాండీలోకి ఇక్కడ నేను ఒక కప్పు దాకా కరివేపాకుని తీసుకొని దోరగా వేగేలాగా వేయించుకుంటున్నాను. వేగిన కరివేపాకుని తీసేసి వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోకి మనం ఒక రెండు స్పూన్ల ఆయిల్ని వేడిగా అయ్యేలాగా చూసుకుందాం. అరకప్పు పచ్చిశనగపప్పు పచ్చిశనగపప్పుని తీసుకొని అన్ని వైపులకి తిప్పుకుంటూ దోరగా వేయించుకుందాం. చాలా మంది ఏం చేస్తారంటే శనగపప్పు తొందరగా వేగవు కదా, అన్ని దినుసులతో పాటు వేసేస్తారు. ఈ శనగపప్పు మాత్రం అలాగే పచ్చిగా ఉండిపోతుంది, అస్సలకి టేస్టీగా ఉండవు. ఇప్పుడు దీంట్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తాన్ని తీసేసి శనగపప్పును కూడా పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక అరకప్పు మనం మినపప్పును కూడా తీసుకుందాం. ఈ మినపప్పును కూడా దోరగా వేగేలాగా వేయించుకుందాము. ఇలాగా అన్ని వైపులకి తిప్పుకుంటూ దోరగా వేగేలాగా వేయించుకోవాలి. ఇలాగ వేగిన మినపప్పును కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక రెండు స్పూన్ల ధనియాలని అలాగే ఒక స్పూను జీలకర్రని కూడా యాడ్ చేద్దాం. ధనియాలు జీలకర్ర అంతా కూడా బాగా వేగేలాగా వేయించుకొని ఈ జీలకర్ర ధనియాలను కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోకే ఒక రెండు స్పూన్ల మిరియాలను కూడా యాడ్ చేసుకుందాం. మిరియాల ఘాటు వలన దీని రుచి అనేది చాలా బాగుంటుందండి. మిరియాలను కూడా అన్ని వైపులకి తిప్పుకుంటూ వేపుకొని ఈ మిరియాలను కూడా ఓ పక్కన పెట్టుకుందాము. ఇదే బాండీలోకి ఒక రెండు స్పూన్ల నువ్వుల్ని కూడా వేద్దాము. తెల్ల నువ్వులైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా తెల్ల నువ్వులు మనకి వేడిగా ఉన్న బాండీలో వేసుకుంటేనే వెంటనే వేగిపోతాయి. వేగిన వెంటనే వీటిని కూడా తీసేసేయండి. అలాగే ఒక పది నుంచి పదిహేను ఎండుమిరపకాయల్ని, మీ ఎండుమిరపకాయల కారాన్ని బట్టి ఈ మిరపకాయల్ని ఒక అర స్పూన్ నూనె వేసుకొని దోరగా వేగేలాగా వేయించుకోండి. ఈ మిరపకాయల మొత్తాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసేయండి. పక్కన పెట్టుకున్న ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు చివరిగా దీని మొత్తం రుచిని చేంజ్ చేసే ఒక రెండు స్పూన్ల పుట్నాల పప్పుని యాడ్ చేసుకోండి. పుట్నాల పప్పు వేయటం వల్ల చట్నీ పొడి రుచి అనేది చాలా బాగుంటుంది. జస్ట్ ఈ పొడిలోకి కొంచెం నీళ్ళని కలుపుకొని మనం హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. మీరు కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, లేదా అలా అయినా తినేసేయచ్చు. మొత్తం వేగిపోయినాయి కదా, వీటన్నిటినీ కూడా పూర్తిగా చల్లారేలాగా చల్లారనిచ్చి మనం పొడిలాగైనా తినచ్చు, లేదా మనం చట్నీలాగా నీళ్లను కలుపుకొనైనా చేసుకోవచ్చు. ఇడ్లీలోకి, అన్నం దోశల్లోకి ఈ చట్నీ పొడి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తం కూడా ఇలా వేసి రెండు రెమ్మల చింతపండుని, సరిపడినంత ఒక ముప్పావు స్పూను కళ్ళుప్పుని వేసి నాలుగైదు రెబ్బల వెల్లుల్లిపాయలను వేసి మెత్తగా పౌడర్ చేసేసుకోవటమే. అంతేనండి, సూపర్ ఈజీగా చట్నీ పొడి రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ, దోశ, అలాగే మనం అన్నంలోకి తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు వీడియోలు మీకు ఎలా నచ్చినాయో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయటం అస్సలకి మర్చిపోవద్దు. అలాగే మీరు ఇంకేమన్నా కొత్త వీడియోలు చూడాలనుకున్నా కామెంట్ చేయండి, నేను మీకోసం ఖచ్చితంగా చేస్తాను. Thank you for watching my videos. Bye bye.